పేరు బాబాయ్?
నా పేరు బండ్లా సాంబశివరావు, తెలగాయపాలెం, కాకుమాను మండలం.
ఆ! హ్మ్.
హెల్పింగ్ నేచర్ అవార్డు గ్రహీత హిరాలాల్ సమారియా గారు చేతుల మీదకు అందుకున్నాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన జిల్లా కలెక్టర్. ఆయన ఇప్పుడు all India information commissioner, Delhi.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రాసెస్.
హ్మ్.
పోతే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. ఎక్కడ?
ఇక్కడ మనం ఉన్న ప్రదేశం ఇది, దీన్ని ఏమంటారు,
చంద్రబాబు నివాసం.
చంద్రబాబు గారి ఇంటి పరిసరాల్లో ప్రజలు అర్జీలు ఇచ్చుకోవటానికి వచ్చి ఎండల్లో బీపీ, షుగర్ పేషెంట్లు కూడా అల్లాడుతూ ఉన్నారు.
ఇండ్లు. హ్మ్.
ఇక్కడ సిట్టింగ్ అవకాశం కల్పించి ఇక్కడి నుంచి ఒక బ్యాచీగా, ఒక 50 మంది 50 మంది బ్యాచీగా పంపించడమే నా కోరిక.
హ్మ్.
ప్లస్
ఇప్పుడు ప్రతిరోజు అదే కదా బాబాయ్ జరుగుతుంది.
జరుగుతుంది. అక్కడిచ్చావు ఈ ఎండలకి ఎంతమంది సిమట్ల పట్టారు.
ఆ!
ఏదైనా పడి ఆరోగ్యం బాగా పడిపోతే ఏంది మీ పేపర్ వాళ్ళు ఏమి అవుతారు, బాబు గారికి రిప్రజెంటేషన్ పోయి పలానా వాళ్ళు పడిపోయారని చెప్పి మేము ఎవరు చెప్పకుండానే ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది.
హ్మ్. ఆ!
అప్పుడు అది తప్పు వారి అని ఇక్కడ బల్లలు అరేంజ్ చేసి, సింపుల్ బల్లలే, పెద్ద కాస్ట్లీ వద్దు, అట్ట కూర్చోవటం సింపుల్గా కూర్చొని లేచి వెళ్ళిపోవటానికి ఇక్కడ పాయింట్లో ఒక బ్యాచీగా పంపిస్తే ఎండలో బండలో ఇబ్బంది పడరు.
ఎటువంటి ఏర్పాట్లు చేయాలని మీరు అనుకుంటున్నారు? ఆ! ఆ! కూర్చోడానికి. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక నాకు సంతోషం.
తాగడానికి మంచినీరు ఏర్పాటు చేయమని.
తాగటానికి నీరు, ఇడ్లీ అట్లు పెట్టకపోయినా పర్లా, దాహమే ముఖ్యం.
ఆ! హ్మ్.
దాహం మీద నేను పోరాడి ప్రశంసలు అందుకున్న వ్యక్తిని నా ఊరికి తెప్పించుకున్న.
హ్మ్.
ఉమ్మడి రాజధానిలో చంద్రబాబు గారి ముఖ్యమంత్రి టైంలో, హైదరాబాద్లో సెక్రటేరియట్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు గారి టైంలో నన్ను అభినందించి 2 కవర్లు కట్టించారు.
హ్మ్.
కలెక్టర్ గారికి ఒకటి, నాకు ఒకటి.
హ్మ్.
అదే నా గుర్తింపు ఇవాళ.
హ్మ్.
అదే ఆసరాగా తీసుకొని జిల్లా పర్యటనలో వీరంత ముఖ్యులు లేరని కలెక్టర్ గారికి కవర్ ఇచ్చిన తర్వాత నన్ను 2002 ఆగస్టు 15 సాదా పీపుల్ నేను మీ అంతా మీ అఫీషియల్కి ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్లో నన్ను పిలిచి ఆనందోత్సవాలు వీరు త్యాగపురుషులు అని చెప్పి నేను నిరూపించి అభినందించి
హ్మ్. హ్మ్.
ప్రశంసలు ఇచ్చాడు.
హ్మ్.
అర్ధరేజీగా సర్టిఫికేట్ ఉంటే 10 నిమిషాలు ఇస్తా, చూపిస్తా.
హ్మ్. వద్దులే గాని బాబు, ఇప్పుడు ఎలా ఉండబోతుంది రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండబోతుంది?
రాష్ట్ర పరిస్థితి లఘువులు పరుగులు తెస్తుంది, దానిలో సమస్య లేదు.
ఆ!
ఇది పొగడతలు కాదు.
ఆ!
అభివృద్ధికి బాటలు వేయాలంటే చంద్రబాబు గారి.
హ్మ్.
ఏంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
హ్మ్.
3 మూల కోళ్ళు మన ఆంధ్రప్రదేశ్, అనంతపురం, చిత్తూరు, శ్రీకాకుళం, 3 మూల కోడలి, అన్ని వసతులు కలిగిన ప్రాంతం.
హ్మ్. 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 హ్మ్.
ఏంది ఇక్కడ కరెక్టా,
వైజాగ్.
వైజాగ్ కరెక్టా చెప్పండి?
హ్మ్.
అనంతపురం వాడు ఏడకొచ్చేతలకే అల్లాడిపోయాడు, ఆడకపోయేతలు ఇంకా అల్లాడి ప్రాణాలు కూడా పోతాయి.
హ్మ్. హ్మ్.
కనుక సిఆర్డిఏ ఏడే కొనసాగాలని నేను ఆల్రెడీ ఆనాడు రిప్రజెంటేషన్ ఇచ్చా.
హ్మ్. హ్మ్.
ప్రజావేదికని కూల్చివేశాడు. నెహ్రూ గారు డ్యామ్ కట్టాడు,
హ్మ్.
ఆయన టైంలో కట్టాడు. అది ఆ పార్టీ కట్టింది, అది తీసేయచ్చా?
హ్మ్.
భుక్తి జరిగిద్దా?
జరగదు.
అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇది ఉండాల్సిందే, సిఆర్డిఏ ఉండాల్సిందని నేను రిప్రజెంట్ అయితే ఆఫీస్ అధికారులు మొత్తం అబ్బా ఎంత త్యాగపురుషులు అయ్యా, మాకు చాలా ఆనందంగా ఉంది అని వాళ్ళే జిరాక్స్ చేసి స్టాంప్ వేసి ఒరిజినల్ తీసుకొని రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ
హ్మ్. 30,000 మంది రైతులు కూడా రోడ్డు మీదకి వచ్చి ఎన్నో ఉమ్,
33,000 మంది రైతులు రోడ్డునే పోయి అయ్యా మా బాధలు అయ్యా దేవుడు మాకు న్యాయం చేయనైనా మా కూటి కిందలు కూడా జరగకుండా అడుగులైపోతున్నాయి కథ, మా బాధలు ఒడ్డెక్కించని చెప్పి అమరావతి నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తే నేను పత్తిపాడు నుంచి పెదనందిపాడు వరకు పాదయాత్రలో పాల్గొని ఒక విడత అబ్బినగుంటపాలెం గ్రామ దేవాలయం ముందు
ఉమ్, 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 ఉమ్,
శాంతి భద్రతలు కాపాడలేను అని సవాంగు గారు అంటాం, అది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్. మరి వీళ్ళు కావాల్సింది రాష్ట్రానికి కావాల్సింది రాజధాని అని చెప్పి పోరాటం చేశారు కదా. ఆ 33,000 మంది పైన ఎన్నో కేసులు పెట్టారు.
ఎన్నో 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 అరెస్టులు కొట్టడం పోలీసులు అంత అరాచకంగా.
ఆ ఆ కేసుల గురించి ఏం చెప్తారు?
ఇది సమన్వయం చేసేవాళ్ళు డీజీపీ గారు అందరికీ ఆదేశాలు, శాంతి భద్రతలు క్రమశిక్షణగా నడపండి.
ఉమ్,
ఎస్పీలకి ఇస్తే రాదా, తర్వాత ఇస్తేనేగా మళ్ళీ శాంతి భద్రతలు కాపాడలేను అన్నప్పుడు అది చాలా శోచనీయం.
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడు
ఉండండి, చిన్నది చాలా శోచనీయం. ప్రజలు మెచ్చుకోవాలంటే నువ్వు ఎక్కడ చేయలేకపోతే ట్రాన్స్ఫర్ చేయించుకోండి, లేదంటే రిజైన్ చేయండి, ప్రజలు మెచ్చుకుంటారన్న ఆ పదాన్ని ఇటీవల రిజైన్ చేశారు సర్వీస్ ఉండి కూడా వారు. అది తప్పు కదా. దానికి నాకు చాలా బాధాకరంగా ఉంది. అభివృద్ధిని అడుగులు చేసి చంద్రబాబు ఈ ఒక్క పీరియడ్ ఇచ్చినట్టయితే సుందరం అయిపోయేది హైదరాబాద్ లెవెల్ కూడా. స్కిల్ డెవలప్మెంట్లో ఎంతమంది ఉత్తీర్ణులయ్యి ఇంటర్మీడియట్ 10th చదివినాడు కూడా ట్రైనింగ్ పొంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు చేస్తున్నారు. అబ్బినగుంటపాలెంలో 400 మంది విదేశాలకు వెళ్ళారు. తాన 9/12/23 రాత్రి వరదలు పరిశీలిస్తూ బాపట్ల మన జిల్లా నుంచి పర్చూరు మీద పెదనందిపాడు వస్తే నేను వేల మంది జనంలో ఉంటే వారికి ఈయన అవుతున్నాడు. స్వీచ్ నాతో మాట్లాడించాడు చంద్రబాబు గారు.
ఎవరు? ఉమ్,
మీరు 2002లో మా కాకుమాను మండలానికి వచ్చారు, నేను ఆనాడు రిప్రజెంటేషన్ ఇచ్చాను, పలానా ట్రైన్ తోవాలా, ఓండ్ల అప్ప ట్రైన్ తోవాలా అని సార్ అంటే 60 లక్షల రూపాయలు వర్క్కి శ్రీకారం చుట్టి 11 నెలలకు కలెక్టర్ గారు నన్ను పిలిచి టెంకాయ కొట్టించడానికి పంపించాడు. బాపట్ల ఎమ్మెల్యే అనంతవర్మరాజు, ధూళిపాళ నరేంద్ర గారి సమక్షంలో నేను టెంకాయ కొట్టాను అభివృద్ధికి.
ఉమ్.
ఆనాడు తోమిన ట్రైనే కానీ మళ్ళీ జగన్ రెడ్డి 5 సంవత్సరాలు ఏ కాలం తోమాడో చూపించు నువ్వు నాకు.
సరే, ఒక మాటతో చంద్రబాబు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
చంద్రబాబు మహానుభావుడండి.
ఉమ్,
ఈ పార్టీ ఆ పార్టీ లేదు, సమన్యాయం చేయాలంటే ఆయనే.
ఉమ్, ఉమ్.
ఏంది సమన్యాయం సమపరిపాలన జరగాలంటే వారిది.
ఓకే.
వారి అనుభవంతో లోకేష్ గారు కూడా ముందుకు వెళ్తారు, ప్రజల సమస్యలన్నీ తీరుతారు. 6 సూత్రాలు చెప్పారు, ఇప్పుడు 3 4 అయిపోయినాయి.
ఉమ్,
వచ్చిన 2 నెలల్లోనే ఆ 2 కొరవలు కూడా పూర్తి చేస్తారు. ఆ మహిళలకు ఫ్రీ బస్ ఇస్తాడు. ఎక్కడ దేవస్థానం ఉంటే అక్కడ పోయి ఏంది నీకు నాకు చెప్పకుండా పోయి దర్శిస్తారా మహిళలు?
ఉమ్,
అంత అవకాశాలు ఎవరిచ్చారు? స్వేచ్ఛ భారతం, స్వచ్ఛ భారతం, ఏంది పరిసరాల శుభ్రతే ఆరోగ్య భద్రత, ఆ నినాదమే నాది.
ఉమ్. ఓకే బాబు.